ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. rajashyamala peetam ప్రాంగణంలో నిన్న జరుగుతున్నటువంటి, మొన్న టూ డేస్ బ్యాక్ జరుగుతున్నటువంటి ఆ పనులలో మనకు కొన్ని అద్భుతం చోటు చేసుకుంది. ఏంటంటే నాడి గణపతి స్వయంభూగా వెలవడం. అది నేను గుర్తించి చూడగానే మొ మొదటిసారిగా ఎప్పుడైతే ఆ బయటపడిన విగ్రహం చూడగానే ఇది నాడీ గణపతి అని నా నోటి నుంచి సహజంగా రావడం, ఆ నాడీ గణపతిని మరి నిన్న చవితి పురస్కరించుకొని ప్రతిష్ట చరప్రతిష్ఠ ఇక్కడ గావించడము, పూజలు ప్రారంభించడం అనేది జరిగింది. మరి దీనికి ఉన్న ఒక ప్రధానమైన ఇంకొక అద్భుతం ఏమిటంటే, ఆంజనేయ స్వామి వారు ఇక్కడ ఉన్నటువంటి శ్రీ రమణాచారి గారు మంచిర్యాల వాస్తవ్యులు, వారికి ఒక ఆరు నెలలు సుమారు దసరా ఆ ప్రాంతంలో అనుకుంటా కదండి, దసరా కంటే కొద్ది రోజుల ముందు ఆ టైంలో ఆంజనేయ స్వామి వారు ఇక్కడ వారు వస్తూ ఉంటారు. ఒక మూడు సార్లు వచ్చి ఉన్నారు అప్పటికి. అయితే వారి స్వప్నంలో, అది ఫ్రైడే వారికి ఆ రోజు వచ్చింది, స్వప్నంలో ఏంటంటే ఆంజనేయ స్వామి వారు వీరితో మాట్లాడుతూ స్వప్నంలో ఇదే ప్రాంగణంలో ఆంజనేయ స్వామి వారు ఒక ప్రదేశాన్ని చూపిస్తూ, ఇక్కడ మీ స్వామి గారికి చెప్పండి, మీ గురువుకి చెప్పండి, పదకొండు అడుగుల పంచముఖ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించమని, అలాగే ఐదు అడుగుల గణపతిని పెట్టాలి అని రెండు ప్లేసులు చూపించారు. వారు నాకు చెప్పే ముందు కొంచెం సంకు భయపడుతూనే చెప్పారు, మరి గురువు గారు ఏమనుకుంటారో, ఇది నాకు వచ్చిన స్వప్నం కదా, ఎలా తీసుకుంటారో అని. సో ఆంజనేయ స్వామి కూడా స్వప్నంలో అన్నారట, మీరు గురువుగారికి స్వయంగా చెప్పొచ్చు కదా, మరి నాకెందుకు చెప్తున్నారంటే, నా మాటగా చెప్పు, వారికి ఏ సంకల్పం వికల్పం ఉండదు, వారు దైవీ కార్యం మీరు చెప్పగానే చేస్తారు, నా మాటగా చెప్పు అని వారికి సందేశం ఇస్తే, వారు నాకు చెప్తే నేను దైవాజ్ఞగా ఆంజనేయ స్వామి ఆజ్ఞగా నేను పంచముఖ ఆంజనేయ స్వామీజీ యొక్క నేను ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశాము. త్రీ డీ డిజైనింగ్ కూడా అయింది, చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఇక శిల్పం మేకింగ్ అనేది ఇక స్టార్ట్ చేయాలి అంటే ఒక డిజైన్ పూర్తయింది. ఇక గణపతిని తర్వాత చూద్దాం లేదా అయిన తర్వాత అన్నట్టు కొంత ఆలోచనలో అట్లాగే పెండింగ్ పెట్టినట్టు ఉంది. ఈ లోపల మనకు ఏదైతే ఇవాళ బయ బయటపడ్డటువంటి ఈ యొక్క విఘ్నేశ్వరుడు ఏదైతే నాడీ గణపతిగా మనం పిలుస్తున్నామో, సరిగ్గా ఆంజనేయ స్వామి ఏదైతే ఐదు అడుగులు ఉండాలి అని ఏదైతే చెప్పారో వారికి ఆ ఐదు అడుగుల గణపతే వెలవడం అనేది ఎక్కువ లేదు తక్కువ లేదు.
ఐదు అడుగుల గణపతి వెలవడం అనేది ఒక ఆశ్చర్యాన్ని కలిగించింది నాకు. మళ్ళీ కుడివైపు తొండం ఉండాలి అన్నారట. అయితే ఏదైతే ఈ నాడి కింది వరకు ఉన్న అంత్యనాడి వరకు ఏదైతే కింది వరకు ఉందో చివరి వైపుకు అది కుడివైపుకు తిరిగి ఉండడం అనేది ఒక విశేషం. అంటే ఏదైతే మనకు ఆంజనేయ స్వామి చెప్పారో అలాగే మా మేము చెప్పే maha prana vidhya యొక్క మెయిన్ విద్య యొక్క ఉద్దేశం సుషుమ్న, సుషుమ్నా నాడి యొక్క విద్య అంటే మోక్ష విద్య. సుషుమ్నా నాడి గుండా మన ప్రాణ ప్రవాహాన్ని ఏ రకంగా తీసుకోవాలి అనేది చెప్పడం. ఆ సుషుమ్నా నాడిని ప్రతిబింబింపజేస్తున్నది కాబట్టే నాడి గణపతిగా పిలవడం జరిగింది. కాబట్టి ఇన్ని విశేషాలతో ఇంత యాప్ట్గా ఆంజనేయ స్వామి ఎప్పుడో చెప్పారు సెవెన్ ఎయిట్ మంత్స్ క్రితం. అది వల్ల నిజం స్వయంభూగా తనకు తానే మేము కొంత అటు ఇటుగా కొంత నిర్ల అంటే నిర్లక్ష్యమేం లేదు, కానీ కొంత జాప్యం చేసినా కానీ గణపతి వారు జాప్యం చేయకుండా ఆయన స్వయంగా వెలిసి ఈ అద్భుతాన్ని నిజంగా నాకు కూడా ఇది ఒక వండర్గా నాకు అనిపిస్తుంది. ఇది అంతా ఆంజనేయ స్వామి చెప్పినట్టే జరిగింది కదా వీరికి. అందుకే వీరు కూడా ఈరోజు ప్రత్యేకంగా వచ్చారు రమణాచారి గారు. వారు దీనికి సాక్ష్యంగా నిలిచారు. వీరు చెప్పినట్టే అదంతా వ్యవస్థ జరిగిందని వారు కూడా ఆనందపడ్డారు. కాబట్టి ఈ యొక్క భాగ్యాన్ని మనకు ఈ క్షేత్రంలో క్షేత్రపాలకుడిగా నేను ఉంటాను అని ఆంజనేయ స్వామి వారు ఎట్లయితే వీరికి మాటిచ్చారో దాబట్టే ఇదంతా మరి జరుగుతుంది. ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. మొన్న చూస్తుంటే పదకొండు వేల మంది పైగా మహిళలచే ఏకకాలంలో కోటి కుంకుమార్చన జరగడం కానీ, శివరాత్రి వైభవంగా జరగడం కానీ, ప్రతి కార్యక్రమం లోకానికి మేలు చేసే కార్యక్రమాలు ఇవాళ పీఠం తరపున జరుగుతున్నాయి. అందుకే భగవంతుడు స్పందిస్తూ ఈ రకంగా బయటపడుతున్నాడు. భగవంతుడి యొక్క తన యొక్క అనుగ్రహాన్ని, తన యొక్క మహిమను, లీలను, సంతోషాన్ని ఈ రకంగా భగవంతుడి ఆవిర్భావాలతో, ఆ గణపతి ఆవిర్భావంతో మరింత మనకు ఉత్సాహాన్ని నింపుతూ మరింత మన సేవలకు విఘ్నాలు లేకుండా ఆయన చేస్తాడు. వచ్చిన భక్తుల యొక్క కోరికలు కూడా తీర్చడానికి విఘ్న వినాయకుడు నాడీ గణపతి రూపంలో ఇక్కడ కొలువై ఉన్నాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి భక్తులు వచ్చి ఆ నాడీ గణపతిని దర్శించుకోవడమే కాదు, ఆ సుషుమ్నా నాడి సాధన కూడా, మోక్ష సాధన కూడా ఇక్కడ నేర్చుకునేలాగా మీరు తయారవ్వాలని నేను కోరుతా ఉన్నాను. అందరికీ ఆ నాడీ గణపతి యొక్క, ఆ రాజశ్యామల మాత యొక్క దివ్య ఆశీస్సులు.
పూజ్య గురుదేవులైన శ్రీ shivarajayogi krishna swamy గారి పాద పద్మలకు నా నమస్కారములు. అలాగే ఇక్కడ వచ్చేసిన భక్తు అందరికీ కూడా హృదయపూర్వక సాష్టాంగ నమస్కారములు. ఈ యొక్క దివ్యమైన భవ్యమైన ఒక అద్భుతం జరగటం అనేది చాలా విశేషమైన కార్యక్రమం. గత ఐదారు నెలల క్రితము ఇక్కడికి నేను రావడం జరిగింది రాజశ్యామల పీఠమునకు. ఇక్కడికి వచ్చిన చూసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత నాకు హనుమాన్ ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి నాకు స్వప్నంలో దర్శనమిచ్చి, నీకు ఇక్కడికి వచ్చేస్తే rajashyamala peetamలో నేను క్షేత్రపాలకుడుగా ఉంటాను అని నాకు తెలియజేశారు. తర్వాత నాకు ఇక్కడ పక్కనే గణేశుడు వినాయకుడికి ఐదు అడుగుల ఎత్తు ఉండాలి, కుడివైపు తొండ ఉండాలి అని అప్పుడు కూడా తెలియజేశారు. ఇది రాబో రోజుల్లో మహా దివ్యమైన భవ్యమైన పుణ్యక్షేత్రం కాబోతుంది. నేను ఇక్కడ ఉంటాను. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడికి కానీ ప్రతి వారికి కూడా కష్టాలు సుఖాలన్నీ తొలగిపోయి ఆనందంగా ఐశ్వర్యంగా అన్ని రకాల సుఖభోగాలు అనుభవిస్తారని, చివరికి మోక్షం కూడా కలుగుతుందని స్వామివారు తెలియజేశారు. స్వామివారు చెప్పిన ప్రకారంగానే ఇక్కడ ప్రత్యేకించి మొన్న ఈ మధ్య అంటే ఉగాది నవరాత్రుల వసంతోత్సవ సందర్భంగా కొత్త సంవత్సరం సందర్భంగా ఒక అద్భుతం జరిగింది. అది అద్భుతం ఏమిటంటే నాడీ గణపతి అనే ఆయన స్వయంగా కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇక్కడే ఉన్నాడు. మాకంటే ముందుగా ఆయన స్వయంగా బయటకు వచ్చి నిజరూపంగా మనకి ఇక్కడ ప్రత్యక్షంగా ఇక్కడ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. స్థిర ప్రతిష్ఠ. కొద్ది రోజుల తర్వాత ఆంజనేయ స్వామితో పాటు మన నాడీ గణపతిని కూడా స్థిర ప్రతిష్ఠ చేసుకుంటాము. మీరు అందరూ కూడా మీ మీ మిత్రులకి, బంధువులకి, చుట్టాలకి అందరికీ కూడా తెలియజేసి మీ యొక్క కోరికలను ఇక్కడ వచ్చి తీర్చుకొని స్వామివారి యొక్క కృపకి పాత్రలు కావాలని ఆశిస్తున్నాము.